డిసెంబర్ తర్వాత, అవును, ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది డిసెంబర్ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అయితే ఇస్తుందంట. సో ఈ జాబ్ క్యాలెండర్ తర్వాత ఎవరైతే ముఖ్యంగా నిరుద్యోగులు అయితే ఉంటారో వారికి నిరుద్యోగ భృతి అయితే అమలైతే చేయబోతున్నట్టుగా క్లియర్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి ప్రకటించిందనమాట, ఒక్కొక్కరికి 3000 రూపాయలు చొప్పున. అయితే వాస్తవంగా 20 లక్షల ఉద్యోగాలు అయితే తీస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ ప్రైవేట్కి సంబంధించి ఉపాధి ఏదైతే మనకి ప్రైవేట్లోని ఉద్యోగులు నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగాలు అయితే ఇస్తామని చెప్పారు. సో ఈ ప్రైవేట్ సంస్థలు రావడం, అవి నిర్మాణం చేయడం, ఉద్యోగాలు కల్పించడం అనేది చాలా టైం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అందువల్ల ఈ నేపథ్యంలో జాబ్ క్యాలెండర్ తీసిన తర్వాత ముఖ్యంగా నిరుద్యోగ భృతి ఒక్కొక్కరికి 3000 రూపాయలు అయితే ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. అది మనకి డిసెంబర్ నుంచి అయితే అమలైతే అవుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో దీన్ని బట్టి ఎవరైతే నిరుద్యోగులు నిరుద్యోగ భృతి 3000 కోసం నెల నెల 3000 కోసం ఎదురు చూస్తున్న వీరందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ 3000 రూపాయలు అనేది మనకి డిసెంబర్ నుంచి అయితే రాష్ట్రంలో నిరుద్యోగులందరికీ కూడా రావడం జరుగుతుంది. అయితే గత నిరుద్యోగ భృతి సమయంలో ఏవైతే అర్హతలు ఉన్నాయో అవే అర్హతలు అయితే కొనసాగుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అంటే 18 సంవత్సరాలు నిండి అయితే ఉండాలి, 35 సంవత్సరాల లోపు అయితే ఉండాలన్నమాట. వారికి మాత్రమే నిరుద్యోగ భృతి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వారే నిరుద్యోగుల కింద అయితే పరిగణిస్తారన్నమాట, వారిని మాత్రమే. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీ వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.